అందరికీ నమస్కారం. లాస్ట్ ఎపిసోడ్లో యుధిష్ఠిరునికి యువరాజుగా పట్టాభిషేకం జరుగుతుంటుంది. అప్పుడు అక్కడికి దుర్యోధనుడు వస్తాడు. దాని కంటిన్యూయేషన్ ఈరోజు చూద్దాం. అక్కడికి వచ్చిన దుర్యోధనుడు తన శస్త్రాలను యుధిష్ఠిరుని కాళ్ళ ముందు ఉంచి ఇలా అంటాడు. భ్రాత యుధిష్ఠిర, మీ ముందు నా శస్త్రాలను త్యజించినంత మాత్రాన నాకు అవమానం జరిగిందని నేను భావించను, గౌరవంగా భావిస్తాను. మిమ్మల్ని హస్తినాపుర యువరాజుని చెయ్యాలన్న నిర్ణయాన్ని నేను నా తమ్ముళ్ళు స్వీకరిస్తున్నాము అని అంటాడు. తరువాత యుధిష్ఠిరుడిని యువరాజుగా ప్రకటిస్తారు. కొన్ని రోజుల తరువాత అర్జునుడు సుభద్రను తీసుకొని ద్వారకకు వెళ్తాడు. దారిలో వారికి కాల్యవానుడు అనే ఒక రాక్షసుడు కనిపిస్తాడు. అతను సుభద్రని అపహరించడానికి ప్రయత్నిస్తాడు. అర్జునుడు అతన్ని తన బాణాలతో కింద పడేస్తాడు. కానీ తనకున్న శక్తితో ఆ గాయాలన్నీ మాయమైపోతాయి. మళ్ళీ సుభద్రని తీసుకుని వెళ్ళిపోతాడు. ఆయన ఒక రాక్షసుడు. కృష్ణుని కోసం ఆమెని అపహరిస్తాడు. సుభద్రని అపహరిస్తే తన అన్న అయిన కృష్ణుడు వస్తాడని ఆమెని తీసుకెళ్ళిపోతాడు. సుభద్రని నీళ్ళలో తోసేస్తాడు. ఆమెని కాపాడుకోవడానికి అర్జునుడు కూడా నీళ్ళలోకి దూకుతాడు. కృష్ణుడు వచ్చి వాళ్ళిద్దరినీ కాపాడుతాడు. అక్కడికి కాల్యవానుడు వచ్చి, కృష్ణ, నీ మరణం కోసమే వచ్చాను నేను అని అంటాడు. ఆ కాల్యవానుడి మృత్యువు కేవలం ఒక తపస్వి యోగాగ్ని వల్లనే జరుగుతుంది అని కృష్ణుడు అంటాడు. దానికి అర్జునుడు, అయితే ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని అడుగుతాడు. దానికి కృష్ణుడు, పారిపోదాం అని అంటాడు. అర్జునుడికి ఏమీ అర్థం కాదు. కృష్ణుడు కాల్యవానుడిని ఆడుకుంటూ ఒక గుహలోకి వెళ్తాడు. కృష్ణుడి వెనకే కాల్యవానుడు కూడా వెళ్తాడు. అక్కడ ఒక తపస్వి నిద్రిస్తూ ఉండగా ఆయన నిద్రని ఈ కాల్యవానుడు భంగం చేస్తాడు. ఆయన శక్తితో ఈ కాల్యవానుణ్ణి దహించి వేసి బూడిద చేస్తాడు. ఆయనే ముచికుంద మహర్షి. తరువాత అర్జునుడు, కృష్ణుడు, సుభద్ర కలిసి ద్వారకకు వెళ్తారు. తరువాత అర్జునుడు, కృష్ణుడు కలిసి విదర్భ రాజ్యానికి వస్తారు. అక్కడ రుక్మిణి వివాహం జరుగుతుంటుంది. దానికి కృష్ణునికి ఆహ్వానం కూడా ఉంది. అర్జునుడు కృష్ణుడిని ఇలా అడుగుతాడు, కానీ రాణి రుక్మిణి వివాహం చేది రాకుమారుడు శిశుపాలుడితో నిశ్చయించారు కదా, ఇది సమస్త ఆర్యవర్తానికి తెలుసు అని అంటాడు. దానికి కృష్ణుడు, కానీ రుక్మిణి వివాహం జరిగేది కేవలం నాతోనే, నీకు తప్ప ఇది అన్యులెవ్వరికీ తెలియదు అని అంటాడు. రుక్మిణి కృష్ణుడికి ఒక లేఖ రాస్తుంది. దానిలో ఏముందంటే, జగతిలో అందరికన్నా సుందరుడు. మిమ్ము నేను మనస్ఫూర్తిగా నా భర్తగా స్వీకరించాను. విదర్భకు మారువేషంలో రమ్మని ఆ లేఖలో రాస్తుంది. కృష్ణుడు విదర్భకు వచ్చి రుక్మిణిని వివాహం చేసుకోవడానికి. దానికి అర్జునుడు, ఆమె తండ్రి స్వయంవరం నిశ్చయించకుండా ఈ విధంగా కన్యను అపహరించడం ధర్మమేనా మాధవ అని అడుగుతాడు. దానికి కృష్ణుడు, వాస్తవానికి ప్రతి ఒక్క ప్రాణికి తన ఇష్టానుసారం జీవించే అధికారం ఇచ్చాడు ఆ ఈశ్వరుడు. ఆ స్వాతంత్రాన్ని హరించడం సదా అధర్మమే అవుతుంది పార్థ. ఈరోజు ఆ అధర్మాన్ని రుక్మిణి సోదరుడు చేయనున్నాడు. నేను కేవలం ఒక స్త్రీని అధర్మం నుండి రక్షించేందుకు వెళ్తున్నాను పార్థ అని అంటాడు. అర్జునుడి మారువేషంలో వెళ్ళి రుక్మిణికి పార్వతీమాత మందిరంలో నేను ఆమె కోసం నిరీక్షిస్తుంటానని సందేశం ఇవ్వు అని కృష్ణుడు అర్జునుడితో చెప్తాడు. ఇక కృష్ణుడు గోపాలుడి వేషంలో ఉంటాడు. అర్జునుడు కృష్ణుడి సోదరి వేషంలో రాజ్యంలోకి వెళ్తారు. అక్కడికి వెళ్ళి మారువేషంలో ఉన్న కృష్ణుడు రాజ్య యువరాజుతో ఇలా అంటాడు, యువరాజా, దుర్వాస మహర్షి ఈ ప్రసాదం పంపించారు. వారు ఈ వివాహానికి రాలేకపోతున్నారంట అని చెబుతాడు. తరువాత అర్జునుని రుక్మిణి దగ్గరికి పంపిస్తాడు ఆ ప్రసాదం ఇవ్వడానికి. మీకోసం నేను పార్వతీ మందిరాన ఎదురు చూస్తుంటాను, తెల్లవారుజామున రుక్మిణిని అక్కడికి తీసుకునిరా అని కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. తరువాత రుక్మిణి కృష్ణుడి దగ్గరకు వస్తుంది. ఇక్కడ అర్జునుడు బయట సైనికులతో పోరాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి బలరాముడు కూడా వస్తాడు. బలరాముడు కృష్ణుడు సుభద్ర అన్న. బలరాముని దాడికి సైనికులు నిలవలేకపోతారు. రుక్మి అంటే రుక్మిణి అన్న తన వద్దకు రమ్మంటాడు. కానీ రుక్మిణి వెళ్ళదు. దానికి వాళ్ళ సోదరుడైన రుక్మి ఇలా అంటాడు, రుక్మిణి మృతదేహాన్నైనా విదర్భకు తీసుకువెళ్తాను అని అంటాడు. దానికి రుక్మిణి, మీ సోదరిని ఆశీర్వదించి మీరు వెనక్కి తిరిగి వెళ్ళండి అని అంటుంది. రుక్మిణి, నీవు ఈ మాయావి కోసం నీ సోదరుణ్ణి అవమానించావు. ఈ గొల్లవాడు ఎప్పటికీ నీతో ఉంటాడనుకోకు. నీకు వానికి వియోగం తప్పదు అని అంటాడు. దానికి కృష్ణుడు ఇలా అంటాడు, నీ తోబుట్టు విషయంలో ఇటువంటి దుర్భాషలాడేందు నీ హృదయం కంపించడం లేదా? నీ ఈ అహంకారానికి నేను మరణశిక్ష విధిస్తున్నాను అని కృష్ణుని శస్త్రమైన సుదర్శన చక్రాన్ని రుక్మిణి పైకి వదులుతాడు. రుక్మిణి, వద్దు స్వామి, తను మా సోదరుడు అని అంటుంది. కానీ అతనికి శిక్ష విధించక తప్పదు రుక్మిణి అని అంటాడు. ఆ శిక్ష ఆయన శిరస్సు పైనున్న వెంట్రుకలు తీసేస్తాడు. ఇక్కడ kouravulu శకునితో కలిసి పాండవులను నాశనం చేయడానికి పన్నాగాలు పన్నుతారు. అందులో మొదటి మెట్టు దుస్సాల వివాహం. ఇక్కడ గాంధారి ఏమో దుస్సాల స్వయంవరం కోసం ఏర్పాట్లు చేస్తుంటుంది. కానీ దుర్యోధనుడు దుస్సాల వివాహం సింధు దేశ రాజు జయద్రునితో నిశ్చయం చేస్తాడు. కానీ సింధు దేశంతో hasthinapuram కి ఎప్పటి నుండో శత్రుత్వం ఉంది. భీష్ముడు దాన్ని ఒప్పుకోరు. కానీ దుర్యోధనుడు మా సోదరి వివాహం మేము ఎవరితో చెయ్యాలో అది మా సొంత విషయం అని అంటాడు. దుస్సాల వివాహ విషయంలో భీష్ముణ్ణి కలగజేసుకోవద్దని, ఎందుకంటే భీష్మునికి కుటుంబం లేదు, ఆయనకి కుటుంబం గురించి తెలియదు అని శకుని భీష్ముణ్ణి అవమానిస్తాడు. శకుని కుంతిని ఆమె పుత్రులని hasthinapuram నుండి వారణావర్తం పంపించడానికి పన్నాగం పన్నుతారు. ఇక్కడ ద్వారకలో ఉన్న అర్జునుడికి యుధిష్ఠిరుడి నుండి వారణావర్తం రమ్మని సందేశం వస్తుంది. arjunudu వారణావర్తంకి బయలుదేరుతాడు. ఇక్కడ శకుని, దుర్యోధనుడు, karnudu కలిసి వారణావర్తంలో పురోచనుడు ఒక భవ భవనాన్ని నిర్మించాడు. దానిని లక్క, దూది, పశువుల మాంసం అన్నిటినీ జ్వలించే పదార్థాలతో నిర్మించాడు. పాండవులందరూ ఆ భవనంలో ఉన్నప్పుడు దానిని కాల్చివేయాలన్నది వాళ్ళ పన్నాగం. రేపటి ఎపిసోడ్లో karnudu దీన్ని ఆపుతాడా అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి puranamitra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.